ఇప్పుడు ఫైనల్‌గా అయితే ఇప్పుడు మనం రాజధాని నిర్మాణం అనేది చంద్రబాబు గారి హయాంలో చూడబోతున్నామా? లేకపోతే వైఎస్ జగన్ గారి హయాంలో చూడబోతున్నామా?
ఇప్పుడు రేపు ప్రభుత్వం ఎవరు వస్తుంది ఏంటి అనేది మనం చెప్పలేము. ఒకటి, చంద్రబాబు గారు ఉన్నంత వరకు సాధ్యమైనంత వరకు 75% ఆయన చేయటానికే చూస్తాడు. ఆర్థిక వనరులు ఎప్పుడైతే పుష్కలంగా ఉంటాయో అప్పుడు అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. ఆర్థిక వనరుల కోసమే కదా ఈ సమస్య అంతా. లేకపోతే ఆయన సింగపూర్ వెళ్ళి అమెరికా వెళ్ళి ఇవన్నీ అడుక్కోవాల్సిన అవసరం ఏముందో? ఆర్థికంగా లేకపోబట్టి ఇవాళ దాన్ని డెవలప్మెంట్ చేయాలరా అని నలుగురిలోకి వెళ్ళి అడుగుతున్నాడు ఆయన. కాబట్టి ఆ అమౌంట్ ఏమైనా వచ్చి దేవుడు సాయం చేసి అన్ని రకాలుగా ప్రజలు సాయం చేసి ఆయన అభివృద్ధి 75% చేస్తే మళ్ళీ ఆయనే 50% చేసినా చాలు ఆయన.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నాయి చూడండి అమరావతిలో. ఈ అంతకుముందు 5 సంవత్సరాలు ఏం చేశారు మీరు? ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ఆయన వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఈ కానీ మొత్తం అన్నీ రిపేర్లు చేసి పెయింట్లు వేసి వెళ్ళి చూడండి ఒకసారి మీరు, అభివృద్ధి అంటే ఏంటనేది అక్కడ కనపడుతుంది మీకు. మరి విట్టి యూనివర్సిటీ, మరి ఈ యూనివర్సిటీలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయన గవర్నమెంట్లో ఓకే అయినాయి కదా చెప్పండి మీరు. ఆయన గవర్నమెంట్లో అవన్నీ తెచ్చాడు ఆయన. వాళ్ళ ఎస్ఆర్ఎం అంటే ఏంటో తెలియదు, విట్ అంటే ఏంటో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఇన్స్టిట్యూట్లు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు. మరి బిట్స్ పిలానికి కూడా ఇచ్చాడు అవకాశం ఆయన. మరి అలా ఇచ్చినప్పుడు పిల్లలు ఎడ్యుకేటెడ్గా ఎలా పెరగాలి అనే ఆలోచన కలగజేశాడు ఆయన. రేపటి తరానికి నాంది ఆయన. అంతేగాని పిచ్చి మాటలు, పిచ్చి వ్యవహారాలు, పిచ్చి ఆలోచనలు ఆయన్ని విమర్శించటం అది చాలా పొరపాటు. ఇదేంటంటే చేయలేక, ఏమీ చేయలేక ఏం చేస్తాడు, వీళ్ళు ఏదో చెబుతూ ఉంటారు, ఒకటి మీద ఒకటి చెప్పుకుంటారు. అది
అంటే ఒక హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్ట్ కానీ, బనకచర్ల ప్రాజెక్ట్ కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ ఇయన్నీ చంద్రబాబు స్వలాభం కోసమా? రాష్ట్ర స్వలాభం కోసమా అని చెప్పి వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు.
ఏమండి అనేవాడు ఎంతసేపు చంద్రబాబు స్వలాభం అయితే ఆయనకేముంటుందండి? ప్రజల కోసం ఆయన ఇబ్బందులు పడుతున్నాడు మనం చెబుతుంటే ఎంతసేపు ఆయన స్వలాభం, ఆయనకేంటి లాభం చెప్పు? ఆయన స్వలాభం ఏముంటుంది చెప్పు? 5 సంవత్సరాలు స్వలాభం కోసం చేశాడు ఆయన. అంతకుముందు చేశాడుగా 5 సంవత్సరాలు. జగన్ గారు స్వలాభం కోసమే చేశాడా? 10 లక్షల కోట్లు ఎవరిస్తారు, ఎక్కడి నుంచి? అవన్నీ పూడ్చుకుని ఇవన్నీ చేసి ఆ స్వలాభం ఉండబట్టి అట్లా నాశనం అయిపోయింది అది. ఇవాళ ఈయనకి ఆ స్వలాభం లేదు,
అంటే గత ప్రభుత్వం చేసిన అప్పులనే కంటిన్యూగా వచ్చినాయి గానీ, మేము మా హయాంలో అప్పులనేవి పెరగలేదు అని చెప్పి అంటున్నారు.
పెరగల. అప్పుడు 1,00,000 కోట్లు ఉన్నాయి. ఆ 1,00,000 కోట్లు పూడ్చుకుంటే చాలు ముందు. అయ్యే మరి ఇప్పుడు వాటి కోసమే కదా ఇప్పటికి నిదానంగా నిదానంగా అభివృద్ధి పదంలో సెంట్రల్ గవర్నమెంట్ని అడిగి కొన్ని నిధులు తెచ్చుకుని ఏదో చేసాము అనేది కాకుండా గట్టిగా చేయాలి అనేది ఆయన చూపిస్తున్నాడు ప్రతి విషయంలోనూ.
అంటే రాష్ట్రం విడిపోయిన టైంలోనే నవ్యాంధ్రప్రదేశ్కి కొన్ని వేల కోట్ల అప్పులు ఉన్నాయి. ఆ అప్పులన్నింటినీ చంద్రబాబే అలా వదిలేసి వెళ్ళిపోయారు, మా మీద పడేశారు అంటున్నారు.
అది తప్పు, అది చాలా తప్పు. అది అసలు అది కరెక్ట్ కాదు. ఆయన ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా ఉన్నదాన్ని దాన్ని తీసుకొచ్చి పైకి లేపాడు ఆయన. కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఆంధ్ర స్టేట్కి అసలు ఏ రూపాయి లేదు. మళ్ళీ ఏదన్నా వస్తే చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ పెరిగింది. తర్వాత తీసుకెళ్ళి ఆయన 5 సంవత్సరాలు 2014 నుంచి 19లోకి అప్పచెబితే మొత్తం నాకేశారు కదా. తెలవంది ఏమైనా ఉందా ఇందులో?
2047 విజన్తో ముందుకొస్తున్నా అన్న చంద్రబాబు గారు, అలాగే సంక్షేమ పాలన అందించానన్న వైఎస్ జగన్ గారు, వీళ్ళిద్దరిలో ఎవరిని సీఎంగా చూడబోతున్నాం అంటారు 2029లో?
మీరు ఎప్పుడు చూసినా ప్రజల యొక్క ఆకాంక్ష ఏంటంటే అభివృద్ధి చేసేవాడి వైపే ఉంటుంది కానీ అభివృద్ధి చేయకుండా స్వలాభం కోసం పనిచేసేవాడిని ఎవరూ ఒప్పుకోరు. అభివృద్ధి పనిచేయాలి, ఇదిగో నేను ఇది చేశాను అని దమ్ముగా చూపించగలిగే నాయకుడి కోసం వెతుక్కుంటారు ప్రజలు. ఇవాళ ప్రజలు పిచ్చాళ్ళు కాదు, తెలియగలళ్ళు బాగా. ఎవరు బాగా అభివృద్ధిగా చేస్తున్నారు, ఎవరు ఇది చేస్తున్నారో తెలుసు వాళ్ళకి. స్వలాభంతో చేశాడు కాబట్టి ఆయన ఆయన దారి ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. అది 11తోనే సరిపెట్టుకున్నాడు. అదే స్వలాభం లేకుండా నువ్వు కూడా న్యాయం చేసి అన్నీ నిజంగా డెవలప్మెంట్ చేస్తే నువ్వే ఉండేవాడిగా. తేడా తేడా ప్రజలు ఏం పిచ్చాళ్ళ?
Why not 175 అలాగే why not Kuppam అన్నారు. ఇది 2029లో జరగబోతుంది అంటున్నారు.
ఖచ్చితంగా. ఇప్పుడు ఏదైనా కానీ చంద్రబాబు గారి నోట్లో నుంచి ఏది వస్తే అది జరుగుతుంది. కానీ ఇవన్నీ పిచ్చి మాటలు. Why not 7, why not 20. ఇప్పుడు ఎలక్షన్ ముందు 2014, 19 ఎలక్షన్ అప్పుడు అబ్బో మేమే వచ్చేస్తున్నాం అధికారంలో, ఇంకేముంది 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 అని చెప్పారు. మొన్న ఎలక్షన్ అప్పుడు ఎన్ని వచ్చినాయి? 11 సీట్లు వచ్చినాయి.